Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి టీఏ మోడల్ బండి అండి. 4 గేర్ల ఆటో బండి అయితే ఒరిజినల్ పెయింటింగ్తో ఉందండి. ఫుల్ ఒరిజినల్ పెయింట్, సైడ్ బాక్స్లో ఒకటే పెయింటింగ్ అనేది వేపించారు. బండి మొత్తం ఒరిజినల్ పెయింట్తోనే ఉంది. బండి అయితే ఇంజిన్ పరంగా అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్. ఇంజిన్ అయితే చాలా బాగుంది, ఫుల్ కండిషన్లో ఉంది. 3 టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. బండికి వచ్చేసి కొత్త టాపు, కొత్త సీలింగ్తో బండి అయితే లుకింగ్లో కూడా చాలా బాగుందండి. హైటెక్ సీట్స్ ఉన్నాయి బండిలో. సింగిల్ సబ్ ఊఫర్ ఉందండి, యాంప్ ఉంది, సింగిల్ సబ్ JBL ఉంది. బండికి అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదండి, ఫుల్ కండిషన్లో ఉంది. సబ్ ఊఫర్తో కలిపి అయితే 85,000 ఫ్రెండ్స్ బండి రేట్ వచ్చేసి. లేకపోతే ఓన్లీ బండి మాత్రమే 75,000 రూపాయలు చెబుతున్నారు. ఫిక్స్ అయితే కాదండి, మీకు ఎలా కావాలో, మీకు సబ్ ఊఫర్తో కావాలన్నా లేకుంటే ఓన్లీ బండి మాత్రమే కావాలన్నా అనేది మీరైతే కాల్ చేసి అడగండి. ఫిక్స్ రేట్ అయితే కాదండి, ఇది వచ్చేసి రెండు ఫిక్స్ రేట్లు అయితే కాదు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం మణుగూరులో ఈ బండి ఉందండి. ఈ బండి తీసుకోవాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్లన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.